రెండో విడత సిలిండర్ బుకింగ్ గడువు జూలై ముప్పై ఒకటితో ముగియనుంది. ఇంకా బుక్ చేసుకోని వారు తప్పనిసరిగా బుక్ చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. సామాన్యులకు అలర్ట్. ఇక మీరు దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోలేదా, లేదా ఏదైనా కారణంతో పని జరగడం లేదా, మీకు ఏ సమస్య ఉన్నా ప్రభుత్వం ఇచ్చిన టైం ముగుస్తుంది. ఎందుకంటే రెండో విడత సిలిండర్ బుకింగ్ గడువు జూలై ముప్పై ఒకటితో ముగియనుంది. ఇంకా బుక్ చేసుకోని వారు తప్పనిసరిగా బుక్ చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. గడువు దాటి బుకింగ్ చేసుకోవడం సాధ్యపడదు.
మూడో విడత ఎప్పటి నుంచి? రెండో విడత పూర్తయిన వెంటనే మూడో విడత బుకింగ్ ప్రారంభం కానుంది. లబ్ధిదారులు ఆగస్టు ఒకటి నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు తమ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. గ్యాస్ బుకింగ్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోపు రాయితీ మొత్తాన్ని లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తోంది ప్రభుత్వం. దీన్ని మరింత వేగంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. బ్యాంకు వివరాలు తప్పు లేదో ఖచ్చితంగా చెక్ చేయండి. ఇప్పటి వరకు దాదాపు ఎనభై ఆరు వేల మందికి సబ్సిడీ అందలేదు. కారణం తప్పుగా ఇచ్చిన బ్యాంకు వివరాలు. ఈ సమస్యలు నివారించాలంటే లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతా, ఆధార్ లింకింగ్, ఖాతా నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ తదితర వివరాలను మరోసారి పరిశీలించుకోవాలి. వివరాలు తప్పుంటే సబ్సిడీ జమ కావడం కష్టం. డిజిటల్ వాలెట్ పైలట్ ప్రాజెక్టు ప్రారంభం. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో P N B digital wallet pilot project ప్రారంభమైంది. దీని ద్వారా లబ్ధిదారులు తమ స్మార్ట్ ఫోన్ నుంచే గ్యాస్ ఏజెన్సీలకు చెల్లింపులు చేయడం సాధ్యమవుతోంది. ఇది గ్యాస్ పంపిణీ ప్రక్రియను మరింత వేగవంతం చేస్తుందని అధికారులు తెలిపారు. లబ్ధిదారులకు ముఖ్య సూచనలు: జూలై ముప్పై ఒకటి లోపు రెండో విడత బుకింగ్ తప్పనిసరిగా చేయాలి. మూడో విడతకు ఆగస్టు ఒకటి నుండి నవంబర్ ముప్పై వరకు మాత్రమే అవకాశం. బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పులేదో ధృవీకరించుకోవాలి. ఆధార్తో బ్యాంకు లింక్ అవ్వడం తప్పనిసరి. సబ్సిడీ జమ అయినా లేకపోయినా ఖాతా స్టేట్మెంట్ ద్వారా చెక్ చేయాలి. ఈ పథకం వల్ల లక్షల మంది మహిళలకు ఉపయోగం. దీపం టూ పథకం కింద ఇప్పటికే లక్షల మంది మహిళలు ఉచిత గ్యాస్ సిలిండర్ల ప్రయోజనం పొందుతున్నారు. మరింత మందికి లబ్ధి చేకూరాలంటే గడువులు పాటించడం, వివరాలు సరిగ్గా ఉండడం చాలా కీలకం.